छत्रपती शिवाजी महाराज की
జై.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
చూసారా ఇలాంటి రస్తా. మన వాళ్ళు అయితే గ్లూకోండి తెచ్చారు. మంకీస్ అయితే ఉన్నాయి, జాగ్రత్త మాత్రం. బ్యాగ్ని అయితే లాక్కొని వెళ్ళిపోతాయి. మన చూసారా ఎక్కబోతున్నాం. నేనైతే అందరికీ గుడ్ మార్నింగ్ గైస్, అందరికీ జై శ్రీరామ్. అందరు బాగున్నారు కదా? మళ్ళీ అయితే మనం ఈరోజు వెళ్ళబోతున్నాం. తమిళలో చూసే తెలుసుంటుంది ఈరోజు ఎక్కడికి వెళ్ళబోతున్నాము. నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనమాట వీడియోలు. వీడియో కంటిన్యూ చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి వీడియోలు. చూసారు కదా, ట్రెక్కింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు చొక్కలు కనబడతాయి, చొక్కలు. చూసారా, అదే అనమాట. మనం ఆ టాప్లోకి వెళ్ళాలి. చాలామంది వెళ్తున్నారు. చూసారా అక్కడ కనబడుతుందా? అయ్యో అక్కడ జనాలు ఉన్నారు, వెళ్తున్నారు మీదకి. మన బ్యాక్ సైడ్ కూడా వస్తున్నారు, కానీ కొంచెం దూరంలో ఉన్నారు. కొంచెం దూరంలో అయితే ఉన్నారు. పదండి గైస్, పదం. ఇక్కడికి వస్తాడికి కొంచెం దూరం ఎక్కుతాడికి అలసిపోయాము, ఇంక మీదకి వెళ్ళాలి. మనమైతే ట్రెక్కింగ్ చేసుకొని మీదకి వెళ్ళిపోవాలి. వెళ్తున్నారు, మనం వాళ్ళతో పాటు వెళ్ళిపోదాం. అలిసిపోయినా పర్లేదు, వెళ్ళిపోదాం వాళ్ళతో. చూసారా ఇలాంటి రస్తా ఇంకా మీద ఉంది, కనబడుతుంది చొక్కలు. మనం 25% కూడా ఎక్కలేదు, అప్పుడే అలిసిపోయామన్నమాట. అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. నిజంగా చెప్తున్నాను, ఏమన్నా యూట్యూబర్లు అందరూ ఎలా వెళ్తున్నారు కానీ చెప్పాను కదా, మేము ఇంకా 25% కూడా ఎక్కలేదు మీదకి. 80 degrees అదే లెక్కలో తెలీదు. ఇక్కడ నుంచి అయితే మెయిన్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఒక 10 minutes 5 minutes కూర్చొని అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మనం ఆ మీదకి వెళ్ళాలి, ఆ మీదకి. గైస్ లేడీస్ అయితే ఎక్కిపోతున్నారు, మనం ఎక్కడానికి ఏంటి ఉంది, మనం కూడా వెళ్ళిపోదాం పదండి. నెక్స్ట్ లెవెల్లో ఉంది చూసారా, ఇదే అనమాట. ఇంకా మీదకు ఉంది. సైడ్ లొకేషన్ అయితే మీకు చూపిస్తా. చూసారా వ్యూ సూపరా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ కొండలు చూసారా ఎలా ఉన్నాయో, నెక్స్ట్ లెవెల్లో. వీటిని కొంచెం కష్టపడాలి.
వెళ్ళిపోదాం. ఎక్కి నెక్స్ట్ లెవెల్లో ఉంది. మనకైతే సపోర్టింగ్ అయితే ఇవి ఉన్నాయి, కొంచెం ఈజీ అనమాట. ఇవి లేకపోతే చాలా కష్టం. ఫైనల్గా మనం ఎక్కాల్సిన 80 డిగ్రీస్ స్టెప్స్ అయితే దగ్గరలో ఉన్నాయి. యూఎస్ మనమైతే ఫైనల్లీ వచ్చాం. మన వాళ్ళు అయితే గ్లూకోండి తెచ్చారు, గ్లూకోజ్ ఇచ్చారన్నమాట కొంచెం ఎనర్జీ గురించి. అదైతే తినేసి కొంచెం ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ అయ్యగా గ్లూకోండి కాయ కదా. నేనైతే నిమ్ము కూడా తెచ్చుకున్నా. అది మనం ఏదైనా కొంచెం ప్రాబ్లం అయితే నిమ్ము తినేస్తే కొంచెం ఇదైపోద్ది. ఓకే చూసారా, కింద మనం ఆ కింద నుంచి వచ్చామన్నమాట. ఇగో మన లొకేషన్. మనం ఫైనల్ అయితే 80 డిగ్రీస్ అయితే కంప్లీట్ చేయాలి. చూద్దాం.
ఈ మీదకి వెళ్ళాలంటే ఇక్కడ అనమాట కొంచెం తోవలేదు, అయినప్పుడు కూడా కొంచెం కష్టపడి ఏదో ఒకలా మీదకి వెళ్ళిపోవాలి.
పడ్డాయి. నా దగ్గర ఉన్న బిస్కెట్ ప్యాకెట్ అయితే వాటికి ఇచ్చి కొంచెం మనం కూడా బతికాం, లేకపోతే మన బ్యాగ్ని అయితే పట్టుకెళ్ళిపోయేవి. ట్రెక్కింగ్ షూ లేకపోతే చాలా ఇబ్బంది, తోలు తీరిపోతుంది అనుకోండి. మంకీస్ అయితే ఉన్నాయి, జాగ్రత్త మాత్రం. బ్యాగ్ని అయితే లాక్కొని వెళ్ళిపోతాయి. నేను ఎంత ఎంట పెట్టినా అవి వెళ్ళవు. ఎక్కడ నుంచి ఈజీ ఉంది, ఇటు సైడ్ కొంచెం కష్టం. కానీ గాయ్స్ మనం ఎక్కాల్సిన స్టెప్స్ ఇవే అనమాట, చాలా కష్టం. చూసారా బ్యాక్ సైడ్లో మనం ఎక్కాల్సిన స్టెప్స్ అవే అనమాట. మనం ఎక్కాల్సిన స్టెప్స్ అవి. సూపర్ లొకేషన్ కూడా అదిరిపోయింది. మనమే ఎక్కలేమంటే అతను చూడు, నీరు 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 పట్టుకొని వచ్చేస్తా. గాయ్స్ మనమే ఎక్కలేమంటే అతను చూడు నీరు పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. చూసారా చూసారా, మనమైతే ఇప్పుడైతే మెయిన్ ట్రెక్ చేయబోతున్నాం అనమాట. పదండి గైస్ వెళ్దాం. మనం చూసారా ఎక్కబోతున్నాం. నేనైతే సగంలో ఉన్న కోతుల గురించి వెళ్ళిపోదాం. మనం కూడా మొబైల్ లోపల పెట్టేద్దాం, తర్వాత మీదకైతే వెళ్ళిపోదాం.
అసలు మీదకి ఎక్కేటప్పుడే నేనైతే వెనక్కి తిరిగి చూడలేదనమాట. ఎందుకంటే అసలు వెనక్కి తిరిగి చూస్తే ఏమో కళ్ళు తిరుగుతాయేమో అని డౌట్ మీద అయితే మీదకైతే సగంలో ఎక్కి అక్కడ అనమాట కొంచెం రెస్ట్ తీసుకున్నా. అసలు చుక్కలు కనబడినట్టు ఉన్నాయన్నమాట. అసలు ఫైనల్ అయితే మీదకైతే చేరుకున్నాం. మీదకి చేరుకొని కొంచెం అయితే అక్కడ ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఆ లొకేషన్ చూస్తే కేక వర్త్ వర్మ వర్త్. ఇంత కష్టపడి ఈ వీడియో చేసినందుకు నాకైతే ఒక్క లైక్ అయితే చేయండి, దాంతోపాటు కామెంట్ అయితే చేయండి.
మనమైతే ఫైనల్ అయితే చేరుకున్నాం మీదకి. మనమైతే ఇప్పుడు చూసారా మనం ఏ చివరి నుంచి నడుస్తున్నామో. మనం వంగి అయితే వంగి వంగి వెళ్ళాలి. ఇక మీద ఉన్నాయి సైడ్లో ఇలా ఉందన్నమాట. మనం ఎప్పుడు ఈ గోడ కానుకొని వెళ్ళండి, ఎందుకంటే ఇటు నుంచి ఎక్కడికి రో ఇలా కూడా వెళ్ళొచ్చా. మనం మీదకైతే వెళ్ళబోతున్నాం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. చూసారా, ఇక్కడైతే పట్టుకోవడానికి సపోర్ట్స్ ఉన్నాయన్నమాట. వెళ్ళిపోతున్నాం. మన వాళ్ళు వస్తున్నారు. నెక్స్ట్ లెవెల్లో ఉంది.
సమాధి కట్టేస్తారు నీకు.
అయితే నిమ్మరసాన్ని అయితే తాగుతున్నా. తాగేసి కొంచెం మన వాళ్ళతో కొంచెం జోక్ చేసి కొంచెం రిలీఫ్గా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఇది మనం ఇంకా మీదకి వెళ్ళాలన్నమాట. వచ్చేసాం మీదకి. ఇదే అనమాట. మనమైతే వచ్చేసాం అనుకోండి. మన వాళ్ళు అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మనం కొంచెం ఇక్కడ టెంపుల్ ఉందట, టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేద్దాం. క్యాంపింగ్ కూడా వేసుకొని ఉండొచ్చు. చూసారా, వాళ్ళు నిన్న వచ్చినట్టున్నారు, వాళ్ళు నైట్ క్యాంపింగ్ వేసుకున్నట్టున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్ద గుంటలు. ఆంజనేయ స్వామి గుడి చూసారా, ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, శివ టెంపుల్ ఎదురుగా మనకైతే లాంటిది. ఇక్కడైతే మనం స్నానాలు చేసుకోవచ్చు. ఇక్కడతో పాటు ఇక్కడ కూడా శివుని టెంపుల్ ఉంది. ఓం నమ శివాయ. చూసారు కదా, ఇక్కడ అన్ని దగ్గర పెట్టారు. ఇక్కడ అనమాట మనం ఇక్కడికి రావాలని కోరిక ఉంటే, ఏదైనా జరగాలని అనుకుంటే ఇక్కడ అనమాట ఎలా పెడితే వాళ్ళు అనుకున్నవన్నీ జరుగుతాయి అన్నమాట.
అక్కడే చచ్చిపోయిండు అని చెప్పేసి బూడిద పట్టుకోతా, బూడిదలో కాల్చేస్తాను నేను సపరేట్.
ఎలా అయితే ఫన్నీ ఫన్నీ చేసుకుని అయితే మనం అయితే టాప్కి అయితే వచ్చేసాం.
పోయాడు పోయాడు అక్కడ పోయాడు అక్కడ పోయాడు అని చెప్పేసి.
నీరైతే సేవ్ చేసుకుని ఉంచేవాళ్ళు కాబట్టి వాళ్ళకి నీరు అవసరమని ఇలాంటి ట్యాంకర్స్ అయితే మనం కట్టి ఉంచారనమాట. చూసారు కదా, నీరు గురించి అయితే చాలా గుంటలు తవ్వారు. ఎలా తవ్వారో అయితే అసలు అర్థమే కావట్లేదు. మొత్తం రాయి, కింద రాయ, చేపలు కూడా ఉన్నాయి అందులో చిన్న చిన్నవి. చూసారా తిరుగుతున్నాయి. ఇక్కడ ఫైనల్ గ్యాస్ ఎక్కడైతే ఇదన్నమాట స్టోర్ రూమ్ అనమాట. ఇప్పుడు వాళ్ళు ఇందులో అనమాట అన్నీ స్టోర్ చేసేవాళ్ళు. చూద్దాం లోపలికి వెళ్ళి. మన బ్రో అయితే లోపలికి వెళ్ళిపోయాడు. ఫైనల్గా లోపలికి అయితే వచ్చామన్నమాట. చూద్దాం ఎలా ఉంటుందో. ఇది ఒక స్టోర్ రూమ్ అనమాట. వాళ్ళు ఇక్కడ అన్నీ స్టోర్ చేసేవాళ్ళు. ఇక్కడ కుక్క పిల్లలు కూడా ఉన్నాయి. హాయ్. నాకు తెలిసేటట్టు అయితే ఇక్కడైతే స్టోర్ చేసేవాళ్ళు అనమాట. ఈ రూమ్లో ఏవైనా ఆయుధాలు కానీ వాళ్ళు తినేసేవాళ్ళు కానీ అయితే ఇక్కడైతే స్టోర్ చేసుకునేవాళ్ళు అట. ఇప్పుడైతే అగో ఆ మీదకైతే వెళ్ళబోతున్నాం టాప్కి. మీదకైతే వెళ్ళబోతున్నాం టాప్కి. ట్రెక్కింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. దూడ దిగిపోయింది అనుకోండి. ఎక్కబోతున్నాం. మన బ్రో అయితే ఎక్కిపోతున్నారు. ఎక్కమంటావా?
వచ్చేసి మెల్లిగా మెల్లిగా మెల్లిగా. We did it. We did it.
చూసారా ఎలా ఉందో? మనతో వచ్చేవాళ్ళు అయితే ఇగో వాళ్ళు రావట్లేదు మీదకి, జడిచిపోయారు అనుకుంటా.
బాగా అవసరం లేదు, కాలుంటే కాలు అట్లా షాడ మాత్రం పడలేదు.
कुछ भी। हाँ, oh shit, that's what I was saying ना। ठीक है ना, वो निकलेगा कब? हाँ, कवर निकल जाएगा।
మన బ్రో ఇస్పోర్టింగ్ అనమాట. షర్ట్ తీసి ఇక్కడ పెట్టారు. మేము ఇంతలో మన ఫోటోలో పిచ్చిలో పడి
ఏంటి బ్రో నువ్వు అన్నమాట, నువ్వు ఎక్స్పో పరువు తీస్తున్నావు నాది.
మన
చాలా బాగా కావాల్సింది.
ఫోటోలు తీసుకునే సందడిలో
ఈజీ ఒక్క డైలాగ్ వస్తున్నాను నిన్ను. నేను ఈ వీడియోస్ మొత్తం చూస్తా.
ఇస్పోర్టింగ్ షర్ట్ కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఆత్మహత్య చేసుకుంది.
నా పరువు తీస్తున్నావు బ్రో నువ్వు.
మన బ్రో అయితే
చిక్కీ చిక్కీ అంటారు. మనం మొత్తం లోనావాలాలో ఫేమస్ ఇవే.
చెక్కి
ఇంకా ఏడ పోసిన చిక్కీ షాప్లే మొత్తం కంప్లీట్గా. హలో
చూసారా, ఇప్పుడైతే తినేసి
సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
తినేద్దాం. బ్రో ఇచ్చాడు.
చాలా బెటర్. ఓకే మరి కిందకి స్టార్ట్ అవుతా.
లేడీస్ ఎక్కిపోయారండి, మగవాళ్ళు అయితే జడిచిపోతున్నారు ఎక్కడ వరకు రావడానికి.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఛత్రపతి జై భవానీ, జై శివాజీ.
హర హర మహాదేవ్.
అది నా టీ షర్ట్ అనమాట. ఇప్పటిదాకా మీరు వ్లాగ్లో చూసిన అది ఎటు పోయింది? ఇగో ఇది.
ఐస్ అయితే దిగిపోతున్నారు, నేనైతే దిగిపోయాను అనమాట. అసలు మన వాళ్ళు దిగుతున్నారు కిందకి. ఒకసారి లొకేషన్ చూసండి, ఎందుకంటే ఎక్కేటప్పుడు చూసారు కదా 80 degrees steps, మళ్ళీ అదే స్టెప్స్తో మళ్ళీ కిందకి దిగాలన్నమాట. దిగేటప్పుడు కూడా కొంచెం రిస్క్. ఆ రిస్క్ని అయితే మళ్ళీ మనం ఆ టాస్క్ అయితే మనం కంప్లీట్ చేసి మళ్ళీ కిందకి వెళ్ళాలి. మన వెహికల్ అయితే కింద వెయిట్ చేస్తుందన్నమాట. చూద్దాం. ఓకే గైస్, పదండి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇవే మనం కిందకి వచ్చేటప్పుడు ఎలా వచ్చాం, వెళ్ళేటప్పుడు కూడా ఎలా అని. మన వెహికల్ రాలేదనుకుంటా, కానీ అతను ఫోన్ చేశాడు, చూద్దాం.
No night we came night here at
చూసారు, చాలా కష్టం అలా ఎక్కడం. వాళ్ళ బ్యాగు మంకీస్ అనమాట లాగేసాయన్నమాట. వాళ్ళ బ్యాగ్ వదిలేసి వచ్చారట. చూడాలి అక్కడ ఏమంటే కనబడవచ్చు.
bro
అప్పుడు కూడా చాలా కష్టం. 80 degrees అనమాట.
లేదంటే
దిగేటప్పుడు
ఇట్లా అది ఏమంటారు, స్లిప్ కొంచెం స్లిప్ అయినా, మన కొంచెం స్లిప్ అయినా అక్కడ కింద ఉంటాం డైరెక్ట్ బైక్ దగ్గర.
కూడా చాలా జాగ్రత్త. చూసారా ఎలా ఉంది, ఎలా ఉంది.
మన బైక్ పడేసిన డైరెక్ట్ అక్కడ ఉంటాం.
ఎక్కేటప్పుడు అయితే ఒక లెవెల్ అయితే, దిగేటప్పుడు మళ్ళీ ఇంకా దోలు తీరిపోద్ది. చూసారు కదా కట్టి వీటిని చెక్కే వాళ్ళకైతే ఇంకా hats off, hats off, hats off. Yes, ఇలా ఎక్కేటప్పుడు చూసారా ఎంత కష్టం. ఎక్కడం కూడా చాలా కష్టం, దిగడం కూడా అంతే కష్టం అనమాట.
पहाड़ बोलो तो माउंटेन और कुछ है ना उसमें, ब्लैक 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 नॉर्मल पत्थर।
గుట్ట.
मगर वो कैसे दिख रहे मालूम, ऐसा स्नेक रहते ना।
గైస్ ఫైనల్ అయితే సగం ఆ డోర్ నుంచి అయితే సగం దిగామన్నమాట.
मरता पड़ता కాలు సో అట్లా కరెక్ట్గా.
ఇంకొంది కింద, ఇంకా దిగాల్సింది. చూసారు కదా, దిగుతూనే ఉన్నారు, మనం కూడా దిగుతూనే ఉన్నాం. వచ్చేటప్పుడు మొబైల్స్ జాగ్రత్త, బ్యాగేజ్ కూడా జాగ్రత్త, ఎందుకంటే ఇక్కడ మంకీలు ఉన్నాయి.
కట్టెలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
కట్టెలు,
ఉంది నా దగ్గర.
కోతుల గురించి కొంచెం భయం, దాని తర్వాత మిగతా ఏం లేదు.
అది నా బాడీ చూసి కూడా భయపడుతున్నావు కనీసం. ఇంత కష్టపడి జోలు చేస్తాడు నీ అవ్వ. सबका ठीक है, मेरा बाजू అయితే
జస్ట్ మిస్. మనమైతే ఫైనలీ దిగిపోయినట్టే. ఇంకా కిందకి వెళ్ళాలి. ఇగో అలా కిందకి వెళ్ళి అక్కడి నుంచి అయ్యో మనం అక్కడికి వెళ్ళాలి, వెళ్ళిపోదాం.
ఒకటంటే వన్
గైస్ మనమైతే పూర్తిగా దిగిపోయామన్నమాట. బ్యాక్ సైడ్ చూసారు కదా, అదే అనమాట ఇప్పుడు వెళ్తున్నారు. మనమైతే అక్కడి నుంచి అయితే దిగిపోయాం, సగంలో వచ్చామన్నమాట. మళ్ళీ మనం కిందకి దిగాల్సి ఉన్నది, ఇంకా చాలా ఒకటి కిందకి దిగాలి. చూసారా, మనం ఆ కిందకి వెళ్ళాలి, ఆ కిందకి అయితే మనం వెళ్ళాలి. మనం బాయ్సే ఎక్కడం అంటే కష్టం అంటే, వాళ్ళు చూసారు కదా లేడీస్, వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళు ఒక దీన్ని బట్టి వచ్చేస్తున్నారు. గ్రేట్ అసలు. ఆ 80 degrees steps ఎక్కడమే వాళ్ళు లేడీస్ చాలా గ్రేట్ అనమాట.
ఖాడా దుర్గావాడి వాటర్ ఫాల్ చూడండి ఎట్లుందో.
ఎక్కడికి వెళ్తాం, ఎటు సైడ్ వెళ్ళాలి అర్థం కావట్లేదు.
ఒక్క సెకండ్ షాక్ అయిపోయినా. పోతే వెళ్ళేటప్పుడు చూడలేదు దీన్ని, ఇప్పుడు చూస్తున్నా. ఎటు అని
ఇగో ఇటు చూపిస్తుందా, ఇటు రస్తా లేదు. అటు చూపిస్తుందా, అటు రస్తా లేదు. 5-10 మినిట్స్లో వెళ్ళిపోతే మనం కిందకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది, దిగేటప్పుడు అయితే బాగానే ఉంటుంది, కొంచెం కష్టం మీద. మీరు చూసారా, మీద నుంచి సౌండ్స్ వస్తున్నాయి, వాళ్ళు అరుస్తున్నారు. ఇక్కడ మనమనే కాదు, మనతో పాటు అయితే చాలామంది బ్యాక్ సైడ్లో చూసారు కదా, అందరూ మన తెలుగు వాళ్ళే, చాలామంది వస్తున్నారు.
అంత మెమరీ పవర్ ఉందంటే నీకు ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తావు?
వస్తాం మనం వెళ్ళేటప్పుడు చూపించాం కదా, ఇదే రస్తా.
ऐसे बोलना रहते, अगर जय बोलना है।
అరే ఎక్ బార్ భయ్యా.
छत्रपति शिवाजी महाराज की
జై.
चलो गियर लगाओ, टापो टाप अभी चलना है।
మనం మార్నింగ్ వచ్చేటప్పుడు చూశారు కదా, మనం వెహికల్లో వచ్చాం. మనం అయితే మీద కొంచెం లేట్ అయ్యిందనమాట. వాళ్ళైతే ఆగలేదు, వెళ్ళిపోయారు వాళ్ళు ఫోన్ చేసి. వాళ్ళకైతే నేను వెళ్ళిపోమన్నాను, ఎందుకంటే మనది లేట్ అవుతుంది కొంచెం. అయితే మన గైస్ చూశారు కదా, మన తెలంగాణ నుంచి వెహికల్ వీళ్ళతో అయితే ఇప్పుడు మన రూమ్ వరకు. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత కష్టపడ్డాం, ఆ కష్టానికి కొంచెం ఫలితం ఒక లైక్ చేస్తే చాలు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay guys, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.